రామరక్షా కవచము ఎంత గొప్పది అంటే ఎంతటి మహా విపత్తు నుండైనా కాపాడగలిగినటువంటి శక్తివంతమైనటువంటి మంత్రం. కేవలము ఈ మంత్రమును రోజుకు ఎనిమిది పర్యాయములు నలభై రోజులు కనుక చేస్తే అనారోగ్యాలు, అవమానాలు, శత్రు బాధలు, కుటుంబంలో వచ్చేటువంటి అతి భయంకరమైనటువంటి పరిస్థితులు అన్నిటినీ రామయ్య, లక్ష్మణ, భరత, శత్రుఘ్న, ఆంజనేయ, సీతమ్మ వారితో సహా విచ్చేసి వాటిని సమూలాగ్రం నియంత్రిస్తారు స్వామి శ్రీరామచంద్రమూర్తి కరుణామయుడు. అంతేకాదు, ఆయన క్షత్రియ వీరుడు. క్షత్రియ వీరుడే కాదు, సాక్షాత్ విష్ణు అంశ సంభూతుడు. ఇటువంటి మహామంత్రాలు ఎన్నో మన సమాజానికి ఋషులు అందించారు. వాటిని అందుకొని మనం ఉపాసించి తదు అనుగుణమైనటువంటి ప్రయోజనాన్ని పొందాలి అని మీ అందరికీ ఈ కోదండ రామాస్త్రము అనే దాన్ని మీ అందరికీ నివేదన చేస్తున్నాను. వినండి, వింటూనే మీరు కూడా మనసులో జపించండి. ఓం నమో భగవతే శ్రీరామాయ పరమ పవిత్ర అస్త్రాయ అఘోర వీర రౌద్రాకారాయ కాలాగ్ని రుద్రావతారాయ పరంజ్యోతిషే ప్రచండ కోదండధరాయ దివ్యాస్త్ర ప్రయోగాయ బ్రహ్మాండ ప్రయోగాటోపాయ మమ శత్రు సంహరణాయ పరమంత్ర పరయంత్ర పరతంత్ర ప్రయోగోద్భూతాయ గ్రహ నిర్ధూమాంతకాయ సకల జ్వర నివారణాయ సకల భూత ప్రేత పిశాచ బ్రహ్మ రాక్షస గ్రహాటవి అంబుదజాల ప్రళయ పవన వహ్ని రూపాయ కలిదోష నివారణాయ ఓం నమో భగవతే శ్రీరామాయ ఓం హ్రాం హ్రీం శ్రీం క్లీం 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 హుం ఫట్ స్వాహ. ఇది రామాస్త్రము. ఈ కోదండ రామమూర్తి కోదండ రామమూర్తిని కదిలించేసేటువంటి మహా మంత్రం. ప్రతి నిత్య చదవండి, అద్భుతమైనటువంటి రక్షణ పొందండి. ఏమంటారు? రాముణ్ణి నమ్మండి, రామనామాన్ని చెయ్యండి, ఈ రామ అస్త్రాన్ని ప్రతిరోజు వినండి, మీకు శుభం కలుగుతుంది. జయమాత మహాకాళి నమో నమః.